కాలం కలిసి రావడం అంటే ఇదేనేమో. ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలకి ఒక్కసారిగా మే నెలలో ఎన్నికలు అనేసరికి మే పదమూడవ తేదీ పోలింగ్ తేదీ ప్రకటించేసరికి ఒక బిగ్ రిలీఫ్ అయితే వచ్చేసింది. దీంతో ఇంకా యాత్రలకు సిద్ధమైపోతున్నారు. ప్రజాక్షేత్రంలోనే గడపాలి ఈ మిగిలిన యాభై రోజులు అనేది. ఈ నేపథ్యంలోనే ఇటు జగ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర కానీ, అటు Chandrababu నాయుడు గారి యాత్ర కానీ ఒక రకంగా సుడిగాలి పర్యటనలు చేయాల్సిన టైంలో ప్రశాంతమైన పర్యటనలు అయితే చేస్తున్నారు. కాకపోతే మొత్తం అన్ని నియోజకవర్గాలను కవర్ చేయాలంటే ఈ సమయంలో కూడా సుడిగాలి పర్యటన తప్పదు. ఆ ప్రయత్నాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇరవై ఏడవ తేదీ నుంచి బస్సు యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవానికి లాస్ట్ టైం చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది సమయంలో కానీ, మన రెండు వేల ఇరవై మూడులో కానీ తెలంగాణలో కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఇలాగ మొత్తం అందరూ కూడా హెలికాప్టర్లో సుడిగాలి పర్యటన చేశారు. రోజుకి రెండు మూడు నియోజకవర్గాలు కవర్ చేసుకునేలాగా. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా అటువంటి పర్యటనలే ఉంటాయి. Chandrababu నాయుడు గారు ఆ తరహా పర్యటన చేస్తున్నారు. కాకపోతే రోజుకి తొమ్మిది నియోజకవర్గాలు కవర్ చేసేస్తారు. ఇక్కడ ఈయన మాత్రం బస్సు యాత్ర ద్వారా రోజుకి మూడు నియోజకవర్గాలు కవర్ చేసే ప్రయత్నం. అయితే వాళ్ళకి అక్కడ నూట నలభై నాలుగు నియోజకవర్గాలే ఉన్నాయి కాబట్టి టీడీపీకి పొత్తులో భాగంగా ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు జగన్మోహన్ రెడ్డి గారు కవర్ చేయరు. కాకపోతే సిద్ధం సభలు ఎక్కడైతే నిర్వహించారో వాటినైతే మినహాయిస్తున్నారు, మిగిలిన నియోజకవర్గాలనే కవర్ చేస్తున్నారు. కాకపోతే ప్రజల్లో ఉండడం, ఏదో ఒక హడావుడి, ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల హడావుడి, రేపొద్దున ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఏం మేలు చేసి పెడుతుంది అనేదే ఈ తక్కువ టైంలో ప్రజల బ్రెయిన్లోకి చొచ్చుకుని వెళ్ళిపోవాలి. అది కనుక అలా పంపించడంలో ఎవరైతే సక్సెస్ అవుతారో ఖచ్చితంగా వాళ్ళే విజయం సాధిస్తారని ఆ ప్రయత్నాలు రెండు పార్టీలు మొదలుపెట్టే ఏం జరుగుతుందో చూద్దాం.